మధ్య ఎక్కువ ట్రావెల్ చేస్తున్నావు కదా, టెల్ అస్ ఎనీ ఏదైనా, suggest us a good place to travel.
Andaman. రీసెంట్‌గా నేను సందేశ్ నా 30th బర్త్‌డేకి వెళ్ళామనమాట. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అండమాన్‌లో we went to Neil Beach. అసలు యూఎస్‌లో చాలా బీచెస్‌కి వెళ్ళాను నేను. తర్వాత బ్యాంకాక్‌లో వెళ్ళాము. శ్రీలంక, చాలా చోట్ల వెళ్ళాం. కానీ మన ఇండియాలో అండమాన్‌లో నీల్ అనే ప్లేస్ బీచ్ ఉంటది. ఇట్లా బోట్ దిగ్గానే I saw blue water. నాకెంత బా అనిపించిందంటే I just felt like staying back there. But అక్కడే మేము స్కూబా డైవింగ్ చేసాం. It was beautiful experience.
And travel చేసేటప్పుడు కూడా అన్ని చెప్తూ ఉంటావు, ఇది క్యారీ చేయాలి, అది క్యారీ చేయాలి, ఇది చేయాలి, ఇది పట్టుకోండి.
నీకన్నా ఎక్కువ కాదులే.
నువ్వే కదా చెప్తావు అన్ని.
యాహ్!
ట్రావెల్ చేసేటప్పుడు ఇట్లా.
హ్మ్.
ఇన్ఫాక్ట్ నేను లే లడాక్ వెళ్ళినప్పుడు కూడా she's the one who asked me to carry this, carry that, ఇది క్యారీ చేయి, అది క్యారీ చేయి అని చెప్పేసి.
yeah! అవును.